బ్రదర్, దేవుడు సర్వరోగ వైద్యుడు. విధవరాలి కుమారుని బ్రతికించాడు. చెప్పానుగా, ప్రవక్త దేహంలో మహిమ ఉంది. దేవుని చేత అభిషేకింపబడ్డ నీ దేహంలో కూడా దేవుడు మహిమనుంచారు. నిర్గమకాండములో చెప్పబడినట్లు అభిషేకం ద్వారా కలిగేది ప్రతిష్టత, ప్రతిష్టత ద్వారా కలిగేది అతి పరిశుద్ధము. మొదట అభిషేకము, తర్వాత ప్రతిష్టత, తర్వాత అతి పరిశుద్ధము. ఈ మూడు నీ జీవితంలో ఉన్నవా, నువ్వు పరిశుద్ధుడవే, నువ్వు పవిత్రుడవే. ఏది నీకు తగులుతుందో అది పరిశుద్ధమవుతుంది వాక్యాన్ని బట్టి. నీవు ఎవరిని ముడతావో వారు పరిశుద్ధమవుతారు వాక్యాన్ని బట్టి. అందుచేత నీవు సామాన్యుడవు కాదు, నీవు అభిషేకింపబడ్డవాడవు. ప్రతి తైలాభిషేకానికి అనేక మంది, వేలాది మంది వచ్చి అభిషేకింపబడి తదుపరి గొప్ప గొప్ప సాక్ష్యాలు చెబుతూ ఉన్నారు. వారిలో నీవు కూడా ఒకడు కావాలని నేను కోరుతున్నాను. అంగీకరించి ప్రభువైన యేసునామమున ప్రార్థన చేయి. దేవదాసయ్య గారు చెప్పినట్లుగా ప్రార్థన అనంతరము నీవు మౌనంగా ఉండి కనిపెట్టు. దేవుడు నీకు దర్శనమిస్తారు, దేవుడు నిన్ను దీవిస్తారు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. అట్టి దీవెనలు, శుభములు, ఆశీర్వాదములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మరణాత.